శంకారూపంతో నా మనస్సంతా కూడా పంకీకృతం, బురద బురదగా అయిపోయింది. మామూలుగా మనం వస్త్రాలు కానీ లేకపోతే భోజన పదార్థాలు కానీ మన దేహాన్ని కానీ మల నిర్మోచనం చేసుకుని కానీ బతకలేం. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృత్ గీతాంభసి స్నానం సంసార మలమోచనం అంటారు. మానవునికి ఈ దేహం, స్థూల దేహానికి సంబంధించినటువంటి మలము వదిలిపోవటానికి మామూలుగా త్రికాల స్నానము అనేవారు పాతకాలంలో. మూడు కాలాల్లోనూ స్నానం చేయటం. భారతీయులు వాళ్ళ దేశంలో ఉండేటువంటి ఉష్ణోగ్రతలను బట్టి, వాతావరణ పరిస్థితుల్ని బట్టి ఉదయ, మధ్యాహ్న, సాయం సమయాల్లో సంధ్యావందనంతో పాటు స్నానం చేయాలి. సంధ్యావందనానికి పూర్వాంగంగా స్నానం చేయటం, దాన్నే త్రిషవణ స్నానము అంటారు. త్రిసవనములు, అటువంటి దానికి సంబంధించినటువంటి స్నానం. ఆ స్నానం అనేటువంటిది మూడు పర్యాయాలు జరుగుతూ ఉంటుంది. ఎందుకు? మల నిర్మోచనార్థము. శరీరానికి పట్టినటువంటి మలము, అపరిశుద్ధమైనటువంటి పదార్థము, రోగక్రిములను ఎక్కువగా వ్యాప్తి చేసి మనిషిని రోగగ్రస్తుణ్ణి చేసేటువంటి స్థితిని మలము అంటాం. అటువంటి మలమును వదిలించుకోవటానికి మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే, జలము అనేటువంటి దానితో స్నానం చేయటం అనేటువంటిది ప్రతిదినము జరుగుతూ ఉంటుంది. సకృత్ ఒక్కసారి గీతాంభసి స్నానం, గీత అనేటువంటి నీటిలో స్నానం చేస్తే సంసార మలనాశనం, సంసారం అనేటువంటి మలం అంతా కూడా నశిస్తుంది. సంసారం అంటే తాత్వికంగా అజ్ఞానము, అంటే స్థూ సూక్ష్మదేహానికి సంబంధించినటువంటి పట్టుకొని మనుష్యుల్ని అనేకమైనటువంటి పాప పుణ్య కార్యాలు చేయించేటువంటి మలం ఏదైతే ఉందో దానిని అజ్ఞానము అని అంటారు. ఆ అజ్ఞాన మలాన్ని తుడిచివేసుకోవటానికి ఒక్కసారి గీత అనేటువంటి అంభస్సులో, జలములో స్నానం చేస్తే చాలు. ఆ స్నానము మూడు రో మూడు సార్లు చొప్పున ప్రతిరోజు చెయ్యాలి. ఒకరోజు స్నానం చేయకపోతే పక్కన ఉండేటువంటి వాడు సహించలేడు. కాబట్టి అటువంటి గీతాంభసి స్నానం సంసార మల నాశనం, సంసారము అజ్ఞానము అనేటువంటి మలాన్ని నాశనం చేస్తుంది అని అన్నారు. కనుక ఈ మానవుడు అజ్ఞానం అనేటువంటి మహా మలాన్ని పోగొట్టుకోవడానికి గీత మొదలైనటువంటి గ్రంథాల అనుభవాన్ని గ్రంథాలను అనుభవానికి తెచ్చుకోవాలి అనుభవానికి తెచ్చుకోవాలి. ఆ అనుభవం దేని వల్ల వస్తుంది? సద్గ్రంథ అధ్యయనం వల్ల వస్తుంది. సత్ గ్రంథములు, సత్ అంటే పరమాత్మ, పరమాత్మను చెప్పేటువంటి గ్రంథాలు, వాటి అధ్యయనం వల్ల వస్తుంది. అటువంటి గ్రంథాలు మనకు అనేకం ఉన్నాయి. రామాయణము, భారతము, భాగవతము, అంతకుముందు ఉపనిషత్తులు మొదలైనటువంటివన్నీ ఉన్నాయి. ఆ రకంగానే ఆ స్థాయిలోనే మనకు సహకరించేటువంటి ఒకానొక అత్యద్భుతమైనటువంటి గ్రంథము శ్రీమత్ శంకర విజయము. మాధవ విద్యారణ్యుల వారు దీనిని రచించినట్టుగా మనకు తెలుస్తోంది. మాధవ విద్యారణ్యుల వారు మరి విజయనగర సామ్రాజ్య స్థాపకులైనటువంటి కాలంలో ఉన్నవారు అని చెప్తారు. అటువంటి మాధవ విద్యారణ్యుల వారు ఆ శంకర విజయం అనేటువంటి దాన్ని, గ్రంథాన్ని అత్యద్భుతమైనటువంటి కావ్య లక్షణాలతో కూడినటువంటి వాడిని. కావ్యం అంటే అర్థం ఏమిటంటే, మామూలుగా లోకంలో వార్త అనే మాట ఉంది, కావ్యము అనే మాట ఉంది. వార్త అంటే ఇన్ఫర్మేషన్. ఏదో ఆ వ్యక్తి ఈ ఈ వ్యక్తితో మాట్లాడాడు, ఆ ప్రైమ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చాడు, ఈ మొదలైనటువంటి విషయాలు ఎప్పటికప్పుడు చెప్పేదాన్ని వార్త అంటాం. దానినే రసవత్తరంగా చెప్పేదానిని కావ్యము అంటారు. రసం అంటే చాలా చక్కగా ఆస్వాదింపదగిన ధోరణిలో చెప్పేటువంటి దానిని కావ్యము అంటారు. ఆ కావ్యానికి, ప్రతిదానికి కావ్యానికి పేరుండాలి. దేనికైనా సరే లోకంలో పేరుండాలి. ఏదైనా ఒక వస్తువు వచ్చిన వెంటనే దీని పేరేమిటి అనేటువంటి విచారణ మనం చేస్తూ ఉంటాం. చూడండి, చిన్న పిల్లలు ఎవరన్నా కనిపించారనుకోండి, మామూలుగా మనం మొట్టమొదటిగా అడిగే ప్రశ్న ఏమిటి? బాబు నీ పేరేమిటి అని అడుగుతాం. అవునా? వాడు చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటాడు. ఆ పిల్లలు మనఃప్రవృత్తి అటువంటిది. కాబట్టి సృష్టిలో ప్రతిదానికి పేరుండాలి. ఎందుకనంటే వాచారంభణం వికారో నామధేయం అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. వాక్కు ప్రారంభమవుతుంది మొట్టమొదట వెంటనే ఏమిటి ఏమిటి దీని పేరేమిటి అని. ఎందుకని ఏ కొత్త వస్తువు, ఏ మార్పు వచ్చినటువంటి వస్తువైనా సరే దానికి ఒక పేరు, ప్రత్యేకమైన పేరు ఉండాల్సిందే. ఉదాహరణకి అన్నము, వరి గింజలను బియ్యముగా చేసి వండుకున్నాం. ఆ వండుకోవడంలో ఉండేటువంటి తీరుల్లో అన్నమే పరమాన్నము, పులిహోర, దధ్యోదనము మొదలైనటువంటి అనేకమైన పేర్లతో వ్యవహరింపబడుతూ ఉంటుంది. పులిహోర కంటే దధ్యోదనం భిన్నమైనది.